ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మనం ఈ లోకంలో క్రీస్తు నిమిత్తం ఎదుర్కొనే శ్రమలు ఎంత తీవ్రంగా అనిపించినా ఆ శ్రమలకు మరింతగా దేవుని ఆదరణ, ఓదార్పు మనపై కురుస్తుంది. ఈరోజు వాక్యం మనకు బలాన్ని, ఆదరణని, అలాగే ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం వాక్యం ఇలా ఉంది: క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది అని. ఈ వాక్యంలో అపోస్తలుడైన పౌలు మనకు ఒక మహత్తరమైన సత్యాన్ని తెలుపుతున్నాడు. క్రీస్తుని అనుసరించడం వలన శ్రమలు తప్పవు, మనకు శ్రమలు విస్తరిస్తాయని, కానీ అదేవిధంగా ఆదరణ కూడా విస్తరించబడుతుంది అని. దేవుడు మనకు తగిన ఓదార్పు అందిస్తాడు. శ్రమల కంటే ఎక్కువగా తన కృపను, ఆదరణను కలగజేస్తాడు. ఈ ఆదరణ మనకు శాంతిని, సహనాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. శ్రమల్లో ఉన్నప్పుడు మనం ఒంటరిగా ఉండము, క్రీస్తు మనతో ఉంటాడు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ యోబు. యోబు దేవునికి భయపడేవాడు, నిష్కలంకులైన వాడని యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనకు కనిపిస్తుంది. దేవుడు అనుమతించిన శ్రమల వల్ల యోబు తన ఆస్తిని కోల్పోయాడు, తన పిల్లల్ని కోల్పోయాడు, తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు, తన స్నేహితులు నిందించారు, తన భార్య కూడా ఇలా అంది, దేవుణ్ణి శపించి చచ్చిపో అని. ఆ స్థితిలో కూడా యోబు దేవుణ్ణి తిట్టలేదు. అతడు ఇలా అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను అని యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాసుంది. యోబు అనుభవించిన శ్రమలు ఎంత విస్తరించెనో చివరికి దేవుని ఆదరణ అంతకంటే ఎక్కువగా విస్తరించింది. దేవుడు యోబుని రెండింతలుగా ఆశీర్వదించాడు. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, శ్రమలను చూసి భయపడకుండా వాటిలోనూ దేవుని ఆదరణను అనుభవించాలి. దేవుని కోసం ఎదురయ్యే కష్టాలను ధైర్యంగా భరిస్తూ ఉండాలి. రెండోదిగా, మనం పొందిన ఆదరణను ఇతరులతో పంచుకోవాలి. ప్రార్థన ద్వారా దేవునితో బలమైన సంబంధాన్ని కొనసాగించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు అనుమతించిన శ్రమల కన్నా గొప్పదిగా నీ ఆదరణను నాపై కురిపిస్తున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నిన్ను ఎదుర్కొనే ప్రతి కష్టంలో నీ ఓదార్పు అనుభవించగల శక్తిని నాకు దయచేయము. నీ ద్వారానే నాకు శాంతి, బలం, ధైర్యం లభిస్తాయన్న సత్యాన్ని మర్చిపోకుండా మంచి హృదయాన్ని నాకు ప్రసాదించుము. నీవిచ్చిన ఆదరణను నా ద్వారా ఇతరులకు పంచగల హృదయాన్ని నాకు కలుగజేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.